ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదులో టీమిండియా పాకిస్తాన్ జట్టుగా వరుసగా మూడోసారి ఓడించింది. లీగ్ దశలో, సూపర్ ఫోర్లో, చివరికి ఫైనల్లోనూ టీమిండియా చేతిలో పాకిస్తాన్కు పరాజయం తప్పలేదు. అయితే ఈ విజయం తర్వాత భారత క్రికెట్ కంట్రోల్ బోర్డు బీసీసీఐ తీసుకున్న చర్య ఇప్పుడు Pakistan cricket board chief, Asia cricket council A C C అధ్యక్షుడు మొహసిన్ నఖ్వీకి తలనొప్పిగా మారింది. కళ్ళు నెత్తికెక్కాయేంట్రా? మొహసిన్ నఖ్వీ ట్రోఫీ తీసుకుని హోటల్కు పరార్. టీమిండియా మొహసిన్ నఖ్వీ చేతుల మీదుగా ట్రోఫీ తీసుకోవడానికి నిరాకరించడంతో ఈ వివాదం మొదలైంది. ఈ పరిణామంతో ఆగ్రహించిన మొహసిన్ నఖ్వీ ఆసియా కప్ ట్రోఫీని తనతో పాటు హోటల్కు తీసుకుని వెళ్లిపోయారు. ఈ విషయాన్ని స్వయంగా బీసీసీఐ కార్యదర్శి దేవజిత్ సైకియా వెల్లడించారు. ఆసియా కప్ ఫైనల్ మ్యాచ్కు ముందే పాకిస్తాన్ జట్టును ఓడించిన తర్వాత పీసీబీ చీఫ్ అయిన మొహసిన్ నఖ్వీ చేతుల మీదుగా భారత ఆటగాళ్లు ట్రోఫీని తీసుకోరని నిర్ణయమైంది. ఈ విషయానికి తెలిసినా కూడా మొహసిన్ నఖ్వీ అవార్డుల వేడుక కోసం దుబాయ్ వచ్చారు. భారత ఆటగాళ్లు ఫైనల్ గెలిచిన తర్వాత ట్రోఫీ తీసుకోవడానికి ముందుకు రాకపోవడంతో మొహసిన్ నఖ్వీ ఆగ్రహంతో ట్రోఫీని తనతో పాటు హోటల్కు తీసుకెళ్లాలని నిర్ణయించుకున్నారు. ఇది ఆయనకు పెద్ద తప్పిదంగా మారే అవకాశం ఉంది. సూర్యకుమార్ యాదవ్ గొప్ప మనసు, వారికే మ్యాచ్ ఫీజు అంకితం. నఖ్వీ చేసింది పెద్ద పొరపాటు. ఆసియా కప్ నిర్వహణ బాధ్యత పీసీబీది కాదు, పూర్తిగా ఆసియా క్రికెట్ కౌన్సిల్ది. ఆసియా కప్ ట్రోఫీ పాకిస్తాన్ బోర్డుకు చెందిన జాగీరు కాదు. ఈ ట్రోఫీని ఎవరి చేతుల మీదుగా తీసుకోవాలనేది భారత జట్టు, బీసీసీఐ నిర్ణయం. ఛాంపియన్ హోదాలో ట్రోఫీ భారత జట్టుకు దక్కుతుంది. దీన్ని ఎవరూ ఆపలేరు. మొహసిన్ నఖ్వీ చేసిన ఈ చర్యను భారత క్రికెట్ బోర్డు క్షమించదగినదిగా భావించడం లేదు. ఈ ట్రోఫీని హోటల్కు తీసుకెళ్లినందుకు గాను బీసీసీఐ త్వరలోనే ఐసీసీకి ఫిర్యాదు చేయనుంది. ఈ టోర్నమెంట్లో ఇరు జట్ల ఆటగాళ్లను ఉద్దేశించి క్రీడా స్ఫూర్తికి విరుద్ధంగా వ్యవహరించవద్దని ఐసీసీ ఇప్పటికే హెచ్చరించింది. ఇటువంటి పక్షపాతపూరిత వైఖరి తర్వాత మొహసిన్ నఖ్వీకి భవిష్యత్తులో ఉన్నత పదవుల్లో కొనసాగే విషయంలో సమస్యలు తలెత్తవచ్చు. ఆయనను పలు బోర్డు పదవుల నుండి తొలగించే లేదా నిషేధం విధించే నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. పాకిస్థాన్ కెప్టెన్సీ నాకు నచ్చలేదని పాక్ మాజీ షోయబ్ అక్తర్ కీలక వ్యాఖ్యలు.